నమస్కారం, Andhraprabha భక్తికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు. ఈ సెప్టెంబర్ 7న చంద్రగ్రహణం రాబోతుంది. అయితే రాసుల వారికి ఎలాంటి దోషాలు ఉన్నాయి? అలాగే దోష నివారణకు ఎలాంటి దాన ధర్మాలు చేస్తే మంచిదంటారు?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వాస్తవంగా ఈ చంద్రగ్రహణం కొన్ని రాసుల వారికి ప్రత్యేకంగా ప్రభావం చూపిస్తుంది. దానిలో భాగంగా చూసుకున్నట్టయితే ఇది జరిగేది కుంభరాశిలో కాబట్టి కుంభరాశి వారికి, చంద్రగ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి చంద్రుడు రాశాధిపతిగా ఉన్న కర్కాటక రాశి వారికి, సో కుంభరాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు, రాహుగ్రస్తం కాబట్టి రాహువు నక్షత్రాధిపతిగా, రాశాధిపతిగా ఎక్కడ రాహువు ఉండడు, నక్షత్రాధిపతిగా ఉన్నటువంటి రాహువు తులారాశిలో నక్షత్రాధిపతిగా ఉంటాడు కాబట్టి తులారాశి వారికి, శతభిష నక్షత్ర జాతకులకి కూడా నక్షత్రాధిపతిగా ఉంటాడు కాబట్టి ఈ శతభిష నక్షత్ర జాతకులకి విశేషమైనటువంటి ప్రభావం అనేటువంటిది ఉంటుంది. అయితే ఇప్పుడు ఎక్కడైతే రాహువు ఈ యొక్క గ్రహణం అనేది ఉంటుందో అక్కడ నుండి 7వ స్థానంలో ఏవైతే ఉంటుందంటే సింహరాశి, సింహరాశిలో ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క ప్రభావం అనేటువంటిది ఉంటుంది. వీరు ఈ యొక్క గ్రహణకాల సమయం నందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఉదయం నుండి తర్వాతి 15 నుంచి 20 రోజుల వరకు కూడా ఈ ప్రభావం ఉంటుంది. ఎలా అంటే దూర ప్రాంతాలు ప్రయాణం చేయడం కానీ, ఏవైనా సరే మృష్టాన్న భోజనాలు చేయడం కానీ, ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఏదైనా షూరిటీ సంతకాలు పెట్టడం, లేదు ఏదైనా హెవీ డ్రైవింగ్ చేయడం, ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే మనకు పంచభూతాల్లో ఏ వైపు నుండి ఇబ్బంది కలుగుతుందో తెలియదు కాబట్టి వీటన్నిటిని కూడా కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. ఏవైనా పనులుంటే ముందుగా పూర్తి చేసుకోవడం మంచిది, తర్వాతకు వెళ్ళకూడదు. అలాగే వీళ్ళు చదవవలసినటువంటి మంత్రాలు, చేయవలసినటువంటి పరిహారాల్లో భాగంగా గ్రహణకాల సమయం నందు తడిబట్టలతో దీపారాధన చేయాలి. ఈ దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యి,
అంటే ప్రతి రాశి వారు ఇంతేనా?
అందరికీ కలిపి ఒకటే అష్టమూలికా తైలము అని అంటారు కదా, అవి మనమే చేసుకోవచ్చు వాస్తవంగా. లేదా 8 రకాలైనటువంటి తైలములు, దాంట్లో ఆవు నెయ్యి ప్రత్యేకం. అందులో ఆవు నెయ్యి, విప్ప నూనె, నువ్వుల నూనె, ఆవ నూనె, ఆముదము, కొబ్బరి నూనె, అలాగే మనకు ఇవాళ రేపు సంపెంగ నూనె దొరుకుతుంది. ఆంజనేయ స్వామికి రాయడానికి కానీ తెస్తారు సంపెంగ నూనె. సంపెంగ నూనె వీటితో పాటుగా మనకు సువాసన వచ్చేట్టుగా పచ్చకర్పూరం కలిపినటువంటి నూనె దొరుకుతుంది బయట. లేదా మన కొబ్బరి నూనెలో లేదా నువ్వుల నూనెలో పచ్చకర్పూరాన్ని వేడి చేసి అది కూడా ఇందులో కలపచ్చు. ఇలా కలిపినటువంటి 8 రకాల నూనెలతో దీపారాధన చేయాలి. అది కుటుంబ సభ్యులందరికీ కూడా మంచిది. అలా దీపారాధన చేసి ముఖ్యంగా అన్ని రాసులు అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండాలి అంటే పెద్ద పెద్ద మంత్రాలు చదవలేమనుకున్న వాళ్ళు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర భ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు ఒక 100 సార్లు 108 సార్లు చదివితే మంచిది. అందుకే జపమాల అనేటువంటిది వాడి చదువుకుంటే మంచిది. వీటితో పాటుగా మరుసటి రోజు దానము, ఏం దానం చేసినా చేయకున్నా కేజింబావు బియ్యం, కేజింబావు మినపగుండ్లు దానం చేయండి. అంతకుముందు చెప్పిన వీడియోలో మనము ఏ రాశి వాళ్ళకి ఆ రాశి వాళ్ళకి ఈ రెండింటితో పాటు వాళ్ళ వాళ్ళ గ్రహ ధాన్యం గురించి చెప్పాము. కానీ ఈ రెండైతే ఖచ్చితంగా దానం చేయాలి. ఎందుకంటే చంద్రుడికి యొక్క ధాన్యం ఏంటంటే వడ్లు లేదా బియ్యం. అలాగే ఈ యొక్క మినుములు లేదా మినపగుండ్లు ఏవైతే ఉన్నాయో అవి రాహుగ్రహానికి సంబంధించి. ఈ రెండు కూడా దానం చేయడం వలన విశేషంగా దానం చేసిన దాంతో సమానం. ఎందుకండి బ్రాహ్మలకే దానం చేయాలి? ఎప్పుడు చూసినా మీ బాపనులందరూ కూడా బ్రాహ్మలకి దానం చేయాలని చెప్తూ ఉంటారు. ఒక ఆయన ఇలా కామెంట్ కూడా చేశారు గతంలో, ఒక బ్రాహ్మడు గనక తిని తన శరీరాన్ని నిలుపుకుంటే పురం హిత పురోహిత, ఊరు మంచి కోరుకొని ధర్మం కోసం పట్టుకొని ఉన్నవాడు, ఇతనికి వేరే డ్యూటీలు ఏమి ఉండవా. కాబట్టి ఏం చేయాలంటే ఊర్లో ఉన్న వాళ్ళందరి బాగోగులు చూసుకొని ఎవరింట్లో ఏం కార్యక్రమం ఉంది, దానికి మన వంతు మనం ధర్మంగా ఏం మంత్రం చదవాలి, వాళ్ళ ఇంటిని ఎలా ఉద్ధరణ చెందించాలని చెప్పి చేస్తాడు. కాబట్టి ఒక బ్రాహ్మడు బ్రాహ్మణ కుటుంబం భోజనం చేస్తే 100 మందికి అన్నదానం చేసిన దాంతో సమానం. కాబట్టి ఆ ప్రతిఫలం దక్కాలంటే బ్రాహ్మణులకు దానం చేయమంటాం తప్ప వేరే ఉద్దేశం కాదు, ఏదో సొంతంగా చెప్పేటువంటిది కాదు. కాబట్టి విశేషంగా బ్రాహ్మణులకి ఈ విధంగా దానం చేయడం మంచిది. రుద్రాభిషేకం మరుసటి రోజు ఎక్కడైనా శివాలయం ఉంటే శివాలయాల్లో రుద్రాభిషేకం చేసుకోవడం మంచిది. ఇంకా ఎవరైనా గ్రహణకాల సమయంలోనే హోమాలు చేస్తూ ఉంటారు కొంతమంది. ఒకవేళ విశేషంగా అలాంటి హోమాలు ఎవరైనా చేస్తే కూడా ఆ హోమంలో మీ యొక్క గోత్రనామాలను ఇచ్చి వెళ్ళాల్సిన పని లేదు. మీరు మీ ఇంట్లోనే ఉండి ఆ గోత్రనామాలు ఇచ్చి హోమం చేయించుకోవడం కూడా విశేష సత్ఫలితాలు పొందవచ్చు.
అయితే ఈ గ్రహణ సమయంలో 12 రాసుల వారికి గ్రహస్థితి ఎలా ఉండబోతుంది?
12 రాసుల్లో కూడా ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పినటువంటి వారికి అయితే ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు అనేవి వస్తాయి. మేషరాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే 12వ ఇంట శనిగ్రహ సంచారం ఉంది కాబట్టి కాస్త ఖర్చు అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క తృతీయ స్థానంలో గురుగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. మూడవ స్థానంలో కమ్యూనికేట్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి బాగా వస్తాయి. వీరు ఒకటి చెప్తే అవతల వాళ్ళు ఇంకోటి అర్థం చేసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి విషయానికి వస్తే 11వ ఇంట శని, 11వ ఇంట్లో శని ఉండడం వల్ల ఎప్పుడైనా మన సొసైటీ, మనకు ఉన్నటువంటి కమ్యూనికేషన్, మన ఫ్రెండ్ సర్కిల్ బాగా హెల్ప్ అవుతుంది. కానీ ఇక్కడ శని అంత బాగా లేనటువంటి కాలం కాబట్టి మీ స్నేహితుల నుండి మీకు అంత సహాయ సహకారాలు అందవు. అలాగే ద్వితీయ స్థానంలో గురుగ్రహ సంచారం, తృతీయ స్థానానికి వచ్చేసరికి శుక్రగ్రహ సంచారం ఉంది. రెండవ స్థానంలో గురు అనేటువంటి వాడు అంత బాగా లేడు కాబట్టి, తృతీయ స్థానంలో శుక్రుడు కూడా బాగాలేడు కాబట్టి భార్య నుండి ఏవైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు, వారితో గొడవలు, వాగ్వివాదాలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది.
అలాగే బుధాదిత్య యోగం అనేటువంటిది కరెక్ట్గా సెప్టెంబర్ 7వ తారీఖు చూసుకున్నట్టయితే ఈ యొక్క సింహరాశిలో జరుగుతుంది. అంటే 4వ స్థానం తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం, కుటుంబ సంబంధిత ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు అంతకు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు ఉంటారో వారికి లగ్నాత్ శుక్రగ్రహ సంచారం, 12వ ఇంట గురుగ్రహ సంచారం అనేటువంటిది ఉంది. ఎప్పుడైతే 12వ ఇంట గురుగ్రహ సంచారం ఉంటుందో పిల్లలకు సంబంధించినటువంటి ఖర్చు అనేది పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే లగ్నాత్ ఎప్పుడైతే శుక్రుడు వస్తాడో కొంచెం బాగా అలంకారం చేసుకోవడం, వీళ్ళు ఎక్కువ వీళ్ళ బట్టల కోసం ఖర్చులు పెట్టుకోవడం, ఆ తర్వాత 15-21 రోజుల వరకు కూడా ఈ ప్రభావం అనేది ఉంటుంది. అలాగే ద్వితీయ స్థానానికి వచ్చేసరికి సూర్యుడు, బుధుడు, బుధాదిత్య యోగం కేతువుతో కలిసి ఉన్నాడు కాబట్టి ఆ ప్రదేశంలో ఇలాంటివి జరిగిన సమయంలో ఏమవుతుందని అని అంటే వీళ్ళకి రావాల్సినటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ అనేది పెరగడం, మంచి ఉద్ధరణకు చెందడం ఇలాంటివి జరుగుతాయి. సింహరాశి వారి విషయానికి వస్తే సింహం రాశిలోనే బుధాదిత్య యోగం, కేతుగ్రహ సంచారం ఉంది కాబట్టి వీరికి కీర్తి, ప్రతిష్ట, వీరికి మంచి ఫేమ్, ఇమేజ్ అనేది పెరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించి 12వ ఇంటికి వచ్చేసరికి శుక్రగ్రహ సంచారం ఉంది. వాళ్ళ భార్యకు లేదా వాళ్ళ భర్తకు సంబంధించి ఏమైనా సరే ఖర్చులు వీళ్ళని అంటే కాస్త ఇరిటేట్ చేసే అవకాశం ఉంది. 11వ ఇంట గురుగ్రహ సంచారం చేయడం వలన ఈ యొక్క సింహరాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే 11వ ఇంట్లో గురువు ఎప్పుడైనా సరే మంచి కమ్యూనికేషన్, మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్ మీకు సహాయపడడం, సొసైటీలో మీకున్న పేరు ప్రతిష్టలు మీకు సహాయపడడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క కన్యారాశి వారి విషయానికి వస్తే కన్యారాశి వారికి సంబంధించి 12వ ఇంట ఈ యొక్క బుధాదిత్య యోగం అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. అలాగే వీరికి సప్తమ స్థానానికి వచ్చేసరికి శనిగ్రహ సంచారం. సింహరాశి వారికి అష్టమంలో శనిగ్రహ సంచారం ఉన్నా అంత ప్రభావం ఉండదు లగ్నాత్ బుధాదిత్య యోగం ఉండడం వలన. కానీ అదే ఈ యొక్క కన్యారాశి వారి విషయానికి వస్తే సప్తమ స్థానంలో శనిగ్రహ సంచారం, షష్టమ స్థానం 6వ స్థానంలో రాహువు, అలాగే ఈ యొక్క చంద్రుడు, ఈ యొక్క గ్రహణం కూడా ఉంది. ఎప్పుడైతే కన్యారాశి వారికి 6th house ఇలా ఉంటుందో వీళ్ళ డైలీ రొటీన్ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. వీళ్ళు చేసే పనులలో మార్పులు, అనుకున్న సమయానికి వెళ్ళలేకపోవడం, టైం టు టైం మెయింటైన్ చేయలేకపోవడం, ఇలాంటి ఇబ్బందులు బాగా జరుగుతాయి. అలాగే తులారాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే 6th హౌస్లో శనిగ్రహ సంచారం, అలాగే 11వ ఇంట బుధాదిత్య యోగం. ఈ రెండు ఎలా అంటే సగం లాభము సగం నష్టము. అప్పటి వరకు ఎవరైనా సరే బిజినెస్ చేసే వాళ్ళకి మంచి ప్రాఫిట్ చూసి ఉన్నట్టుండి డల్ అవుతాయి. అంటే ప్రాఫిట్ రాదని కాదు, అంతకుముందు వచ్చినంత ప్రాఫిట్ రాదని డల్ అవుతూ ఉంటారు. అలాగే వీరికి పంచమ స్థానంలో చూసుకున్నట్టయితే ఈ యొక్క గ్రహణము, అలాగే రాహు మరియు ఈ యొక్క చంద్రగ్రహ సంచారం ఉంది. లవ్ మ్యారేజెస్ చేసుకోవాలనుకునే వాళ్ళు, ఏవైనా సరే ప్రేమ సంబంధిత వ్యవహారాల్లో ఉండేటువంటి వాళ్ళు అంత సేఫ్గా ఉండదు. వాళ్ళు అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బ్రేకప్ అయ్యేటువంటి ఛాన్సెస్ హెవీగా కనిపిస్తూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమ స్థానమునందు ఈ యొక్క శనిగ్రహ సంచారము, అలాగే ఈ యొక్క నాలుగవ స్థానంలో గ్రహణం జరుగుతూ ఉన్న కారణం చేత తల్లిదండ్రులు ఎవరికైనా లేదా కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు వీరిని కాస్త ఆందోళన చెందిస్తాయి. అలాగే వీరికి నవమ స్థానంలో ఈ యొక్క బుధాదిత్య యోగం జరగడం వలన ఏమవుతుందనంటే వీరు బాగా ఎడ్యుకేట్ అవుతారు, దూర ప్రాంతాలు ప్రయాణం చేస్తారు, డివోషనల్ ట్రిప్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ మార్గమధ్యంలో ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. అలాగే ధనుస్సు రాశి వారి విషయానికి వస్తే తృతీయంలోనే వీరికి ఈ యొక్క గ్రహణం అనేది ఏర్పడుతూ ఉంది. ఈ ధనుస్సు రాశి వారికి తృతీయంలో ఎప్పుడైతే ఈ యొక్క గ్రహణం ఏర్పడుతూ ఉందో అన్నదమ్ములు, అక్క చెల్లెలు ఎవరో ఒకరి ఆరోగ్యం అనేటువంటిది వీరిని ఆందోళన చెందిస్తుంది. అలా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అలాగే వీరికి సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం, అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం కూడా జరుగుతూ ఉంది. ఎప్పుడైతే ధనుస్సు రాశి వారికి ఇలా సప్తమము అష్టమంలో కనుక ఈ గ్రహ సంచారాలు ఉంటే కొన్ని మంచి ఫలితాలు ఉన్నాయి, కొన్ని మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముందు భార్యాభర్తల మధ్యలో కమ్యూనికేషన్ విషయంలో కొన్ని రోజులు బాగుంటారు, కొన్ని రోజులు బాగుండరు, చికాకులు, గొడవలు, అక్కడ ఒకటి జరిగితే ఇంకొకటి అర్థం చేసుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క మకర రాశి విషయానికి వస్తే ద్వితీయంలో ఎప్పుడైతే ఈ యొక్క గ్రహణం ఏర్పడుతూ ఉందో వీళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్, ఆస్తి వీటిల్లో కాస్త అప్ అండ్ డౌన్ అనేవి ఉంటుంది. అంటే బయట ప్రపంచం మొత్తానికి ఎలా కనిపిస్తారంటే వీళ్ళకేం చాలా బాగున్నారు, అసలు వీళ్ళు డబ్బులు అడిగితే ఏంది ఇంత ఫీల్ అవుతారు, ఇంటర్నల్గా వీళ్ళ ప్రాబ్లం ఏంది ఎవరికి తెలియదు. అలాంటి ఇబ్బందులు బాగా కలుగుతాయి. అలాగే వీరికి సంబంధించి ఎప్పుడైతే థర్డ్ హౌస్లో శనిగ్రహ సంచారం కూడా జరుగుతూ ఉందో మిస్కమ్యూనికేషన్ కూడా బాగా జరుగుతుంది. ముఖ్యంగా వీళ్ళ అన్నదమ్ముల అక్క చెల్లెలతోని వాళ్ళే వీళ్ళ గురించి వాడు చాలా బాగుంది, అయినా వాడు అబద్ధం చెప్తున్నాడు, లేదా ఆమె తప్పు చెప్తుంది, ఇలాంటివి బాగా చెప్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా మకర రాశి కుంభరాశి వాళ్ళ విషయానికి వస్తే పాపం మొన్నటిదాకా ఏలినాటి శని ప్రభావం పోయి శని తిరోగమనము, షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి అన్నీ కూడా వీళ్ళ మించే వెళ్ళిపోయినాయి. ఎలా అంటే బాగా నలిగిపోయి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మకర, కుంభ, మీనరాశుల వాళ్ళు విపరీతంగా ఉంటారు. కుంభరాశిలోనే గ్రహణం జరుగుతుంది కాబట్టి ఇందాక ముందే మనం చెప్పుకున్నాం, ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేయాలి అని చెప్పి చెప్పాం. ఇక అన్ని ఆస్పెక్ట్స్ కూడా వాళ్ళకు ఏది ముట్టుకున్నా ప్రాబ్లమే రిటర్న్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే గ్రహణకాల సమయంలో అమృతకారకుడు చంద్రుడు, అది కుంభం మీదకి వచ్చాడు. అలాగే ఆయుకారకుడు ఈ యొక్క గ్రహణకాలం సమయంలో వచ్చాడు. ఈ రెండు కూడా ఎఫెక్ట్ అవుతే మనిషి బాగా వీక్ అయిపోతాడు. అది కుంభరాశి వారికి ఉంది.
మీనరాశి వాళ్ళ విషయానికి వస్తే 12వ ఇంట గ్రహణం జరుగుతుంది. 12వ ఇంట ఖర్చు, 12వ ఇంట డివోషనల్గా మనం ఏదైనా ఖర్చు లేదా ఏదైనా సరే అనవసరమైన ఖర్చు పెట్టడము, లేదా మనం పెట్టినటువంటి ఖర్చుకు రిటర్న్స్ ప్రాపర్గా రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. సో వీలైనంత వరకు కూడా మీనరాశి వాళ్ళకి ఇప్పటికే ఏలినాటి శని నడుస్తుంది. వీరి ఆరోగ్య పట్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రతిదీ నాకే తెలుసు, అన్నీ నేనే చేసుకుంటాను, ముందుకు వెళ్ళొద్దు. వీళ్ళకున్నటువంటి వీళ్ళ భార్యకు సంబంధించి ఆరోగ్య సమస్యలు లేదా భార్య భర్త ఇద్దరిలో కూడా వాళ్ళ యొక్క బెటర్ హాఫ్కి సంబంధించి ఆరోగ్య సమస్యలు వీళ్ళని బాగా బాధిస్తాయి. ఎందుకంటే మీనరాశి వారికి చూసుకున్నట్టయితే 7th హౌస్లో ఈ యొక్క కుజుడు వక్రంలో ఉన్నాడు. కుజుడు ఆరోగ్యానికి కిడ్నీ రిలేటెడ్, గర్భసంచి రిలేటెడ్ ఇష్యూస్ అనేవి బాగా ఉంటాయి. సో మీనరాశి వాళ్ళు ఈ పరంగా చాలా అంటే ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా నెగ్లెక్ట్ చేయొద్దు, జాగ్రత్తగా ఉండాలి. ఇవి ద్వాదశ రాశులకి వాళ్ళకి కూడా ఉన్నటువంటి ఎఫెక్ట్.
ఇప్పుడు మీరు చెప్పినట్లుగా దోషం ఉన్న రాసులు ఏవైతే ఉన్నాయో వారు ఎలాంటి పరిహారం చేయాలంటారు?
అంతకు ముందు వీడియోలో మనం చెప్పుకున్నట్టు క్లియర్గా మనకు ఈ గ్రహం ప్రాబ్లమా ఈ గ్రహం ప్రాబ్లమా అని తేడా లేకుండా 9 గ్రహాలకు సంబంధించిన మంత్రాలు మన డిస్క్రిప్షన్లో ఇస్తే వాళ్ళు క్లియర్గా ప్రతి గ్రహానికి సంబంధించిన మంత్రం కూడా 2 సార్లు చదివితే 2 లక్షల సార్లు చదివినట్టు. సూర్యగ్రహానికి మనం జపం చేసామనుకోండి, 7000 సార్లు జీవితకాలంలో చేస్తే చాలు. మనం ఎంత చేస్తున్నాం? 2 లక్షలు చేస్తున్నాం. అప్పుడు ఎంత ప్రతిఫలం? అలా చంద్రుడు, అలా కుజుడు, బుధుడు, గురు వీళ్ళందరికీ సంబంధించి చేయండి. గ్రహణం మరుసటి రోజు నేను చెప్పిన దానం చేయండి చాలు. పెద్ద హోమం చాలా, 10 మంది బ్రాహ్మణులు పిలిచి చేసిన హోమంతో సమానం ఇది. సో అలా చేస్తే సరిపోతుంది.
ద్వాదశ రాసుల గురించి, పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
ధన్యవాదాలు.